హీరోగా దాదాపు వంద చిత్రాలు పూర్తి చేశానని, ఇకపై ఎలాంటి పాత్ర వచ్చినా చెయ్యాలని నిర్ణయించుకున్నట్లు సీనియర్ నటుడు రాజశేఖర్ తెలిపారు. తాజాగా రాజశేఖర్ తన కెరియర్, ఆరోగ్యంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తనకు ఖాళీగా ఉండడం అస్సలు నచ్చదని, పని లేకపోతే జైలులో ఉన్నట్లు అనిపిస్తుందని అన్నారు. శర్వానంద్ హీరోగా నటించిన biker cinema glimpse launch event లో ఆయన మాట్లాడారు. ఈ చిత్రంలో రాజశేఖర్ ఒక కీలక పాత్ర పోషించారట. ఈ సందర్భంగా ఆయన తన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. గతంలో ఓ సినిమా షూటింగ్ కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడి ఫోటోగ్రాఫర్ ఒకరు, మీ చేతి నిండా పని ఉంది, మీరు చాలా లక్కీ అన్నారు. ఆ రోజు ఆ మాటకు పెద్దగా అర్థం కాలేదు, కానీ ఇప్పుడు దాని ప్రాముఖ్యత అర్థమవుతుంది. కరోనా సమయంలో నేను నడవలేని పరిస్థితికి వెళ్ళాను. రెండు మూడు నెలల్లో కోలుకున్నా, పని చేయాలనే తపన మాత్రం తగ్గలేదు అని వివరించారు. చాలా కథలు విన్నాను, కానీ ఏవీ నచ్చలేదు. ఆ నిరాశలో ఉన్నప్పుడు దర్శకుడు అభిలాష్ బైకర్ కథతో నా దగ్గరకు వచ్చారు. ఈ స్క్రిప్ట్ నాకు ఎంతగానో నచ్చింది. ఓ నటుడిగా ప్రతిరోజు సెట్ నుంచి ఎంతో సంతృప్తిగా ఇంటికి వెళ్లేవాడిని అని పేర్కొన్నారు. ఈ సినిమా గ్లిప్స్ ముందే చూసి ఉంటే తానే హీరో పాత్రను అడిగేవాడినంటూ ఆయన సరదాగా వ్యాఖ్యానించారు. అదే వేడుకలో తాను చాలా కాలంగా ఇరిటబుల్ బవర్ సిండ్రోమ్ అంటే ఐబిఎస్ తో బాధపడుతున్నానని రాజశేఖర్ వెల్లడించారు. అందుకే వేదికపై మాట్లాడడానికి మొదట కాస్త ఇబ్బంది పడ్డానని అన్నారు. కాగా అభిలాష్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ స్పోర్ట్స్ డ్రామాలో మాళవికా నాయర్ హీరోయిన్ గా నటించారు. ఈ చిత్రం డిసెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది.